అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు మూడు వందల ఎనిమిదవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరులందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం అండి. నమస్కారం. ధార్మికము ఆధ్యాత్మికం అన్న విషయంలో గత ఎపిసోడ్లో గీతా శ్లోకము రెండవ అధ్యాయం యాభై ఒకటిలో మనీషినః అన్న పదం వచ్చిందండి. మనీషినః, మనీషినః అంటే ఏమిటండి? వివేకవంతుడు, సత్యాన్ని అర్థం చేసుకోవడానికి ఇష్టపడేటువంటి వాడిని మనీషిన అంటాడు. భగవంతుడు మనందరినీ కూడా మనుషుల నుండి మనీషణ ఆ విధంగా, ఎందుకంటే మీరు మనుషులయ్యా, భగవంతుడైన నేనే మీ అందరికీ కూడా బుద్ధినేత్రాన్ని ఇచ్చాను. ఆ విధంగా బుద్ధినేత్రాన్ని నేను నేను మీకు ప్రసాదించినప్పుడు నన్ను తెలుసుకోవడానికి మీరు బుద్ధినేత్రాన్ని మూసుకోవడం అనేది నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. భౌతిక విషయాల్లో భౌతిక సుఖ సాధనాలు పొందడానికి, డబ్బు సంపాదించుకోవడానికి, ఇంద్రియ సుఖాలను పొందడానికి కాదండి నేను ఇచ్చింది మీకు మనసుని, బుద్ధిని. మనసుతో సంకల్పాలు చేస్తారు, బుద్ధి ద్వారా నిర్ణయం తీసుకుంటారు, ఏది సరైనది ఏది సరైనది కాదు. బుద్ధి నేత్రము ఇచ్చినప్పటికీ కూడా స్వయాన్ని దేహంగా భావిస్తున్నారు. స్వయాన్ని దేహముగా మీరు భావించడానికి, అదే కరెక్టు అని నిరూపించడానికి ఎటువంటి ఆధారాలు ప్రపంచంలో ఎవరు చెప్పలేరు. ఎందుకంటే భగవంతుడి మాటలు తప్పవు కదండి. భగవంతుడి పరమసత్యము, భగవంతుడి మాటలు పరమసత్యం. అందుకనే ముఖ్యంగా మనీషిణ అనే పదము కొన్ని శ్లోకాల్లో ఉంది గీతలో. ఇప్పుడు మనము ఆలోచించాలి, నేను మనీషిణ లేక మనిషిన? మనిషి అంటే దేహభ్రాంతి. దేహభ్రాంతిలో ఉన్నారు అంటే ద్వాపర యుగం నుండే మీ యొక్క జన్మలుంటాయి, స్వర్గంలోకి రారు. ద్వాపర కలియుగాన్ని బ్రహ్మరాత్రి అన్నాడు, దాన్ని నరకం అంటారు. సత్యత్రేతాయుగాన్ని బ్రహ్మ పగలు అన్నాడు, వైకుంఠము, దాన్ని మీరు ఏ పేరైనా పెట్టండి, జన్నత్ అంటారు, హెవెన్, ప్యారడైజ్, స్వర్గం, ఇవన్నీ తాత్విక సంస్కారాలతో దేహత్యాగం చేసిన వాళ్ళకి మాత్రమే అక్కడ అడుగు పెట్టడానికి వాళ్ళకి ఎంట్రీ పాస్ ఇస్తారండి. మిగతా వాళ్ళు న్యాచురల్లీ ఒక అరకల్పంలో మాత్రమే వాళ్ళు ఆ విధంగా జనన మరణ చక్రం అంటారు. అంటే పుట్టిన పుట్టడము చనిపోవడం అనేది ద్వాపర యుగం నుంచి అర్థం అవుతుంది, సత్యత్రేతాయుగంలో అర్థం అవ్వదు. కేవలం ఆత్మ అనుకుంటారు కాబట్టి ఆత్మ శరీరం మార్చుకుంటుంది అంతే తప్ప ఇక్కడ పుట్టుక గిట్టుక ఉండదు. ఈ యొక్క తేడానండి మనం గుర్తించాలి. ధార్మికంలో మనం మనుషులుగా ఉంటాము, కేవలం ఆధ్యాత్మికతలోనే మన మనీషిన ఆ విధంగా భగవంతుడు చెప్పినట్టుగా వివేకవంతులుగా బుద్ధినేత్రాన్ని తెరుచుకునే విధంగా మనలో పరివర్తన అనేది వస్తుందండి. ఇప్పుడు మనం రెండవ విషయం యక్ష ప్రశ్న. యక్ష ప్రశ్న ఇది ఇరవై నాలుగో ప్రశ్న అండి. ఇవాళ ఇరవై తొమ్మిది పదకొండు ఇరవై ఐదు యా ఇరవై నాలుగో ప్రశ్న. యక్షుడు ఏమడిగాడో ఒక్కసారి గమనించండి. కహ మూఢ అన్నాడండి. కొన్ని ప్రశ్నల ముందు కిమ్ అని ఉంటుంది, కొన్ని ప్రశ్నల ముందు కహ అని ఉంటుందండి. ఆ భేదాన్ని మీరు గమనించే ఉంటారు. కహ అంటే ఎక్కడైతే మనుషుల గురించి చెప్తున్నాడో అక్కడ కహ, కహ కహ అంటే ఎవడు, ఎవడు మూఢుడు. కహ ధనువాన్, ఆ కహ ఎవడు ధనవంతుడు. ఆ విధంగా కొన్ని దగ్గర ఎవడు ధనవాన్, కహ పండిత అన్నాడు. చూసారా, మిగతావన్నీ కూడా మనుషుల గురించి ప్రస్తావించినటువంటి విషయాలని కిమ్ అంటున్నాడు. మన కిం దుఃఖం, కిం సుఖం, కిం బుద్ధి, కిం కర్మ, కిం పుణ్యం అని కిం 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 వచ్చాయి. ఇది గమనించండి. ఇక్కడ ఏమన్నా మనకి కహ అన్నాడు. మూఢుడు అని ఎవరిని అంటారు? చాలా అద్భుతమైన విషయం అండి ఇది. నిజంగా ఈ ఒక్క ఒక్క ఈ యక్ష ప్రశ్న సమాధానం తెలుసుకుంటే మనలో చాలా ఆలోచన జరుగుతుంది. విచార సాగర మంథనం అంటారు చూసారా, ఆ బుద్ధి పనిచేస్తుంది. కరెక్టే కదా, కరెక్టే కదా, కరెక్టే కదా అని చాలా అద్భుతమైనటువంటి సమాధానం. మనం మాము మూఢ అంటే ఏదో పిచ్చి పిచ్చిగా పనులు చేసుకుంటే మూఢుడు అంటాం. ఏమయ్యా మూఢత్వంగా ఉన్నా బుద్ధి లేదు, బుద్ధి ఇవ్వలేదా నీకు భగవంతుడు అంటాం. ఒకసారి గమనించండి ఏం చెప్పాడంటే ఇక్కడ సంస్కృతం పదం తెలుగులో రాసుకున్నాను. ధర్మ మార్గం ఏవ జ్ఞాత్వా అపి అనుష్ఠాతుం అసమర్థ మూఢ అన్నాడు ధర్మరాజు. ధర్మ మార్గ ఏవం జ్ఞాత్వా అపి అనుష్ఠాతం అనుష్ఠాతుం అసమర్థ మూఢ. చాలా వెరీ డేంజరస్ సిచ్యువేషన్ లో ఉన్నాడు అనమాట. మూఢ అని మీరు అనుకుంటే మనం ఇక్కడి నుంచి వెంటనే పరివర్తన చెందాలి అనేటువంటి ఒక ఆలోచన మీకు రావాలి. ఏమంటున్నాడండి ఇక్కడ? ధర్మ మార్గం ఏవం జ్ఞాత్వా అపి అనుష్ఠాతుం అసమర్థ మూఢ. దీని మీనింగ్ ఏంటంటే తెలుసండి, ఆశ్చర్యం కలిగిస్తుందండి. బుద్ధినేతలను తెలుసుకోండి. సత్యత ఆధారంగా పరమాత్మ చెప్పిన మహావాక్యాలే ఇక్కడ యక్షుడు కూడా ప్రశ్నల రూపంలో ప్రజలకి, సమస్త మానవాళికి కూడా యుధిష్ఠిరుడి మాధ్యమంగా అందిస్తున్నాడు. ఏమన్నాడండి? ధర్మ మార్గము తెలిసినా ఆచరించలేని వాడే మూర్ఖుడు, అవివేకి, అజ్ఞాని. మూఢ అంటే అదంట. అంటే ధర్మ మార్గం ఇది, అధర్మ మార్గం ఇది అని తెలుసు, తెలిసినా నేను అధర్మ మార్గాన్ని నడుస్తాను అంటే అక్కడ మూఢ అనే నిర్వచనం అర్థం చేసుకోవాలి. అర్థమైందండి? మూఢ అంటే ఏంటి? నా ఇప్పుడు లంచం తీసుకుంటున్నాడు కొంతమంది, ఇది తప్పు అని తెలుసండి, ఇది ఇది పర నీతి నీతి మార్గం అంటే ఎక్కడో వేదాల్లో చెప్పారు లంచం తీసుకోవచ్చునని, అలా చెప్పలేదు ఎక్కడ. ఇది తప్పు పాపము అని తెలుసు, కానీ బలహీనత, ఆంతరిక శక్తి లేకపోవడం వలన సరే ఏదో వాడు కోటి రూపాయలు ఇస్తానంటున్నాడు ఈ కాంట్రాక్ట్ లో తీసుకుందాం, కోటి రూపాయలు ఉంటే ఇల్లు కట్టుకోవచ్చు, కోటి రూపాయలు ఉంటే పెద్ద కారు కొనుక్కోవచ్చు, కోటి రూపాయలు అంటే మా అమ్మాయి పెళ్లి ఘనంగా చేయొచ్చు, ఈ ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి కదా, నాకు ఇచ్చేటువంటి ఏమండి జీతం సరిపోవట్లేదు, జీతం కంటే గీతం అనే ఏదో పాట ఉంది కదా. అర్థమైందండి? ఇందులో ముఖ్యంగా అదే ధర్మ మార్గము తెలిసి కూడా అధర్మములో ప్రయాణించేవాడిని భగవంతుడు అంటే ఇక్కడ యక్షుడు, యక్షుడు కాదు, యక్షుడికి ప్రశ్నకి యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు ఏం చెప్పాడు? మూఢ యొక్క నిర్వచనం జాగ్రత్త అర్థం చేసుకోండి. ధర్మ మార్గం అంటే ఏంటి? సత్య మార్గము. ఒకసారి ఆ పదాలను విచ్ఛేదం చేస్తున్నాడు. ధర్మ మార్గం ఏవా జ్ఞాత్వా అపి అనుష్ఠాతుమ సమర్థ మూఢ. ధర్మ మార్గం జ్ఞాత్వా అంటే తెలిసినా, అనుష్ఠాత, అనుష్ఠాత అర్థం ఏంటంటే అనుష్ఠించటములో ఆచరించటములో అసమర్థత, అసమర్థుడు మూఢ మూర్ఖుడు అంటే ఆచరణలో పెట్టని వాడు మూర్ఖుడు. పదార్థం ఏమి ఇచ్చాడు ఇక్కడ? ధర్మం ఏదో తెలిసినా దానిని ఆచరింపని వాడే మూర్ఖుడు. ఎంత అద్భుతమైన మీనింగ్ అండి నిజంగాను. మూఢ అంటే స్పష్టంగా మర్చి జీవితంలో మర్చిపోకండి. నాకు ఇది కరెక్ట్ కాదు, ఇది నా జీవితం భ్రష్టు పట్టిస్తుంది, నేను నరకానికి వెళతాను, పరమాత్మ ఇచ్చినటువంటి మార్గదర్శక సూత్రాల్లో ఇది ఎక్కడా కూడా కనబడటం లేదు, అయినా నేను వెళుతున్నానంటే నా జీవితాన్ని నేనే స్వయంగా పాడు చేసుకుంటున్నాను, నేను తవ్విన గ్రోతి గోతిలో నేనే పడుతున్నాను అని తెలుసుకుంటే కాస్త గోతిలో పడకుండా సమాయించుకుంటారండి. శ్రేయస్సు ఏదో స్పష్టంగా తెలిసినా, శ్రేయస్సు ఏదో స్పష్టంగా తెలిసినా అధర్మపు వికారం, అధర్మపు మరియు కామ వికారం ప్రేరిత మార్గాన్ని అనుసరించేవాడు మూర్ఖుడు. ఈ నిర్వచనం చాలా లోతైనది అంటున్నాడు. చూసారు, ఇక్కడ మూఢత్వం గురించిను అజ్ఞానం గురించి తేడా చెప్తాడు ఇక్కడ. అసలు అజ్ఞాని ఎవరిని అంటారు, మూఢుడు అని ఎవరిని అంటారు? తెలియక చేసిన తప్పు అజ్ఞానం అంట. తెలియదు, నాకు తప్పు జరిగిపోయింది, అది అజ్ఞానం అంట. తెలిసి చేసిన తప్పు మూఢ అంటున్నాడు. సరే, తెలిసి తెలిసి చేసిన తప్పు మూఢత్వము. అందుకే మూఢుడు అన్న పదము దాని మీనింగ్ ఏంటి? జ్ఞానము ఉన్నప్పటికీ వివేకము లేని వాడిని సూచిస్తుంది. సాంప్రదాయ శాస్త్ర దృష్టిలో మూర్ఖుడు అంటే వేద ఉపనిషత్తు స్మృతి గ్రంథాల ప్రకారము మూఢుడి లక్షణాలు ఇలా ఉంటాయంట.
మొదటి లక్షణం, ధర్మ అధర్మాలను తేడా పెట్టలేని వాడు. అంటే గుర్తించలేడు, భేదాన్ని గుర్తించలేడు, ఏది ధర్మము ఏది అధర్మము కన్ఫ్యూజ్గా ఉంటాడు. అందరూ చేస్తున్నారు కదా అనుకుంటాం, అందరూ చేస్తున్నారు, అందరూ రా అందరూ గోతిలో పడుతున్నారు, మీరు పడితే ఎట్లా? ధర్మాధర్మాలను విచక్షణ అన్నమాట, విచక్షణ లేనిటువంటి వాడు. బ్రాకెట్లో అవివేకి అని ఇచ్చాడు. అర్థమైందండి? ధర్మాధర్మ వివేకహీన మూఢ అని ఇంగ్లీష్, అది హిందీలో ఇచ్చాడు, సంస్కృతం ధర్మాధర్మ వివేకహీన మూఢ అంటే ఏది శ్రేయస్సో ఏది హానికరమో గుర్తించలేని వాడు, అనిత్యాన్ని నిత్యమని భావించేవాడు. రెండో విషయం ఏంటంటే అనిత్యాన్ని నిత్యము అని భావించేవాడు. ఉదాహరణ, శరీరాన్ని శాశ్వతం అనుకోవడము, ధనము, పదవి, ప్రశంసలు ఇవన్నీ కూడా శాశ్వతం అనుకోవడము. ఇదేమంటున్నాడు? ఇది అజ్ఞానముతో కూడినటువంటి మూఢత్వము. మూడో విషయం, అక్కడ విషయ వికారాలను ఏమన్నాడు? కోపము, లోభము, మోహము, మూడిచ్చాడు. కోపము, లోభము, మోహము చేత నడిపింపబడేవాడు. వేదాంతం ఏం చెప్తుందంటే కామ కర్మాణి మూఢాన్ మూఢాన్ యాంతి వినాశాయ అనేది ఉంది. వికారాలు మూ మూర్ఖుడిని నాశనానికి నెడతాయి. ఇది వేదాలు చెప్పినటువంటి విషయం. అంటే మనం వేదాలు వివరం చెప్తున్నాం, మళ్ళీ భగవద్గీత గురించి ఏం చెప్పాడు కూడా చెప్తున్నాం. అంటే మీకు ఏ కోణంలో కూడా డౌట్ ఉండకూడదు, మీరు ఆ విధంగా మూఢత్వం నుంచి బయటపడతారని. శాస్త్రం నాలుగో విషయం ఏంటండి, శాస్త్రము, గురువు, మహాజన సూచనలను పట్టించుకోని వాడు. పెద్దవాళ్ళు చెప్తారు, మంచిది కాదా, ఎందుకే ఆ పాడు పనులు చేస్తావు, ఆత్మ కుళ్ళిపోయింది, ఇప్పటికీ కుళ్ళిపోయింది, ఇంకా కూడా పెట్టుకుంటావు ఎందుకు, పోయేటప్పుడు నరకానికి పోతావయ్యా నువ్వు, యమధర్మరాజు బంటులు వచ్చి పట్టుకుపోతారు నిన్ను, విష్ణుమూర్తి బంటులు రారు. చెప్పినా కూడా ఆ ఇవన్నీ అక్కడ పడిస్తారు. అంటే ఆఖరి స్టేజ్లో వీళ్ళు పశ్చాత్తాపడతారండి. ఎందుకంటే శరీరం సహకరించి, ఇప్పుడు శరీరం సహకరిస్తున్నప్పుడు ఈ నిర్లక్ష్య ధోరణి, శరీరం సహకరించినప్పుడు ఏడుస్తారు, రక్తపు కన్నీళ్ళు వస్తాయి. ఇప్పుడు గీత దృష్టిలో మూర్ఖుడు ఎవరు? ఇప్పుడు గీత చూద్దాం. అక్కడ ఏం చెప్పాడు? శాస్త్రాన్ని విడిచి, శాస్త్రాన్ని విడది విడిది విడిచి విడది విడిచేసి కోరికల ప్రకారం నడిచేవాడు మూర్ఖుడని వేదాల శాస్త్రం గురువులు చెప్పారు. గీతా దృష్టిలో మూర్ఖుడు ఎవరు అంటే ఇక్కడ భగవద్గీతలో మూఢ, మోహిత, అజ్ఞానం అనే మాటలు నలభై సార్లు పైగా వస్తాయి అంటాడు. ఇదంతా గూగుల్లో కొడితే వచ్చింది. పదహారో అధ్యాయంలో ఇరవై మూడవ శ్లోకం అండి. పదహారు ఇరవై మూడులో ఒక రిఫరెన్స్ ఇస్తున్నాను. గీతాశాస్త్రము అనుసారంగా నీవు నడుచుకోకపోతే నీవు శాస్త్రవిధి ముత్సృజ్య వర్తతే కామకారత నససిద్ధి మవాప్నోతి న సుఖం న పరాం గతి. ఈ జన్మలో ఈ జన్మలో సుఖం లేదు, పై జన్మలో స్వర్గంలోకి రావు. ఇంకెందుకండి రెండింటికి ఏదో ఒక జన్మలో ఏదో డబ్బు సంపాదించుకున్నావు, అది నీ ప్రాణం ఉన్నంత వరకు అనుభవం చేస్తావు. అర్థమైందండి? అది పదహారు ఇరవై మూడులో యహ శాస్త్రి విధి ముస్తృజ్య. ముస్తృజ్య అంటే అంటే విడిచిపెట్టి, శాస్త్రం చెప్పింది, భగవంతుడు చెప్పింది, గురువులు చెప్పింది, ఇవన్నీ అన్నిట్లో మంచి చేయమని చెప్పారు. అవన్నీ విడిచిపెట్టి తనకు తోచిన విధానంలో శ్రీమతాన్ని విడిచిపెట్టి పరమతము, మనమతము, జనమతములో నడిచేటువంటి వాళ్ళ గురించి చెప్తున్నారు. తర్వాత నాలుగవ అధ్యాయంలో నలభై ముప్పై తొమ్మిది నలభైలో ఏం చెప్పాడంటే, ముప్పై తొమ్మిదిలో శ్రద్ధ ఉంటే నీకు నేను జ్ఞానం చెప్తానంటాడు. ఒకవేళ శ్రద్ధ లేకపోతే అది నలభైలో చెప్పాడు. అజ్ఞశ్చ అశ్రద్ధదానశ్చ సంశయాత్మా వినశ్యతి నా అయం లోకో అస్తి నా పరో న సుఖం సంశయాత్మన. ఇదే విధంగా అక్కడ ఎస్ శాస్త్ర విధి ముస్త్రజ్య చెప్పినట్టుగానే ఈ లోకంలో సుఖం లేదు, టెన్షన్స్, రోగాలతో, సమస్యలతో బతుకుతాడు, తర్వాత స్వర్గానికి వెళ్ళాడు. ఇది నాలుగు నలభై. తర్వాత మూడు మూడు పదహారు ఎప్పటికి మనం అనుకుంటూ ఉంటాం కానీ కాలచక్రం గురించి. అంటే కాలచక్రం అనుగుణంగా ఎవరైతే వాడి జీవితాన్ని మార్చు మార్పు చెందడో, మార్పు చేసుకోడో వాడి జీవితం భ్రష్టు పడుతుంది అన్నాడు. ఏడు మూడు పదహారు ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహయ అగాయురింద్రియారామో మోఘం పార్థ సజీవతి. మోఘం అంటే వ్యర్థం, అర్థమైందండి. అఘ అఘాయు అంటే పాపి. దేనివల్ల? ఇంద్రియ ఆరామాన్ని కోరుకుంటాడు, జీవితకాలం ఇంద్రియ ఆరామం. మంచి విషయాలు చెప్తే టైం లేదంటాడు. ఎవరన్నా పార్టీకి పిలుస్తాడు, పిలిచాడంటే వెళ్దామంటాడు, సినిమాకి పిలిచాడు వెళ్దామంటాడు. అక్కడ టైం ఉంటుంది, మూడు గంటల టైం ఉంటుంది, మూడు గంటలే మొత్తం రోజంతా గడవడానికి టైం ఉంటుంది. అదనమాట. ఇది ఇది మూడు పదహారు. ఈ విధంగా గీతతో కనెక్ట్ అయింది. ఆజ్ఞాకారి కాదంట అతను, అయాజ్ఞాకారిగా కారిగా భోగాల కోసం బ్రతికేవాడు. ఇంద్రియ సుఖాలంటే భోగభాగ్యాలు. పాప మార్గంలో ఉన్న మూర్ఖుడు. ఇప్పుడు ఆధ్యాత్మిక దృష్టిలో మూర్ఖుడు అంటే ఎవరు? మనం ఎన్ని కోణాల్లో ఇక్కడ వివరిస్తున్నాడు. మూఢత్వంకి మూ ముఖ్య మూలము ఒకటే, శరీరాభిమానం, ఆత్మజ్ఞాన లేమి. రెండు చెప్పాడు. శరీరాభిమానము, ఆత్మజ్ఞాన లేమి అంటే లేకపోవటం, అంటే నేను దేహం అనుకుని అదే పరి అదే జీవితం అనుకుని గడిపేయటం అన్నమాట. ఆత్మస్వరూపం మర్చిపోయి నేను శరీరము అనుకునేవాడు మూర్ఖుడు. అన్ని సమస్యలు అక్కడి నుంచి అంట, కోపము, భయము, దుఃఖము, వికారాలు, పాపకర్మ, ఇవన్నీ కూడా ఆత్మస్మృతి లేమి వల్లే అంటున్నాడు. రెండో విషయం, వికారాలు హాని చేస్తున్నాయని తెలుసుకొని కూడా విడువలేని వాడు. ఇప్పుడు కామ వికారము అది దుష్పూరేణానలేనచ, ఎన్నిసార్లు అనుభవం చేసినా ఆత్మని పతితం చేయకుండా విడిచిపెట్టదు. అయినా కూడా దాన్ని పట్టుకొని మనం విడవలేము. సెక్స్ లస్ట్ కానివ్వండి, లేకపోతే ఇంద్రియ సుఖాల కోసం మనకి మన మనసులో ఉత్పన్నమయ్యేటువంటి కోరికలు, భౌతిక కోరికలు. అర్థమైందండి ఏం చెప్తున్నాడు ఇక్కడ?
కోపం వల్ల నష్టం వస్తుందని తెలిసినా, కామం కామం ప్రకా పాపకర్మలకు దారితీస్తుందని తెలిసినా, లోభము సంబంధాలను పాడు చేస్తుందని తెలిసినా అలాగే కొనసా కొనసాగించేవాడు ఆ మూఢుడు, మూర్ఖుడు. ఇప్పుడు మూడో విషయం, ఇప్పుడు ఈ యొక్క వర్తమాన సమయం ఏంటి? ఇది పరమాత్మ ఉన్నటువంటి సమయం, చాలా విలువైనటువంటి సమయం. కాలచక్రంలో ఎక్కడా పరమాత్మ యొక్క ఉనికి ఉండదు. ఇప్పుడు కలియుగం యొక్క అంతిమ సమయము, కృతయుగం యొక్క ఆరంభ సమయంలో ఏం చెప్పాడు? ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి అన్నట్టుగా మీరు ఆత్మచింతన చేయండి, పరమాత్మ చింతన ఆటోమేటిక్గా జరుగుతుంది అని. అటువంటి ఇంత క్లిష్టమైనటువంటి, అందుకని ఏం చెప్పాడు దాన్ని సంగమ యుగము అన్నాడు. చిన్న యుగం అన్నమాట. సత్యత్రేత ద్వాపర కలి నాలుగు యుగాలతో పాటు ఇది రిపేరింగ్ యుగం అన్నమాట, సంగమ యుగం. అంటే ఏంటి? జ్ఞానములో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని కూడా ఇది సూచిస్తుంది. జ్ఞానం ఉంది కదా నేనే సత్యంలో వెళ్ళిపోతాను, పెద్ద పదవి పొందుతానని కాదు. అందుకని ఏమంటున్నాడు, కర్మ సంస్కారాలను మార్చుకోని వాడు మూడు. కర్మల్లో శ్రేష్టత్వం తీసుకుని రావాలి, సాత్విక సంస్కారాలు, సాత్విక సాత్విక కర్మలు చేయాలి, దాని యొక్క ఫలితము సాత్విక సంస్కారాలు ఏర్పడతాయి. ఇది ఆధ్యాత్మిక మూఢత్వం అంటున్నాడు. అంటే ఆత్మజ్ఞానం ఉంది, రోజు క్లాస్కి వస్తారు, అన్నీ చేస్తారు, యోగం చేస్తారు, అన్నీ చేస్తారు, కానీ దేహభ్రాంతిని సమూలంగా విడిచిపెట్టేటువంటి ప్రక్రియను ఆరంభించారు. సంగమయుగములో పరమాత్మ సత్యజ్ఞానం ఇస్తుంటే దాన్ని జీవితంలో ఆచరింపని వాడు పూర్ణ మూర్ఖుడు అన్నాడు. చూసారా సారాంశం, ఆఖరి మహావాక్యాలండి. కహ మూఢ అంటే ఎవరు మూర్ఖుడు? ధర్మ మార్గం ఏదో తెలిసినా వికారాల ప్రభావంతో తనను తాను మార్చుకోలేని వాడు, అనిత్యమైన శరీర విషయాలలోనే సుఖం ఉందని నమ్మి ఆత్మస్వరూపాన్ని మర్చిపోయి బ్రతికేవాడు నిజమైన మూర్ఖుడు. మామూలుగా ఇంకేం చెప్తారు ఆఖరి మహావాక్యం అంటే, జ్ఞానము తెలిసిన సంస్కారాలను మార్చుకొనని వాడు మార్చుకొనని వాడు మూఢుడు. జ్ఞానం ప్రకారం ఆచరించేవాడు జ్ఞానం ప్రకారం ఆచరించేవాడు జ్ఞాని. అర్థమైందండి? ఇది కహ మూఢ అంటే ఎంత చక్కటి విశ్లేషణ చూడండి. ఇప్పుడు మనము కఠోపనిషత్తుకు వెళ్తున్నామండి. చాలా జాగ్రత్తగా ఉండండి, అద్భుతమైనటువంటి విషయం ఇందులో బహిర్గతపడుతుంది. ఇప్పటికే మనం ఒకటి మూడు పన్నెండు మీరు రాసుకుంటే రాసుకోండి, ఒకటి డాట్ మూడు డాట్ పన్నెండు కఠోపనిషత్తు, ఇది మనం చర్చించుకున్నాం ఇప్పటికే. దీనిలో అదే నంబరుతోని తైత్తిరీయ కోణం అని చెప్పి ఇదే నంబరుతోని ఇంకొక శ్లోకం ఇచ్చారు. నేను అది కూడా చర్చిస్తున్నాను, అంటే మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. మీరు గూగుల్లో కొట్టగానే ఒక్కోసారి ఇది కూడా రావచ్చు, ఒక్కోసారి అది కూడా రావచ్చు. అర్థమైందంటే ఒకటి మూడు పన్నెండులో తైత్తిరీయ కోణం అని చెప్పి మీరు కొడితే ఇది వస్తుంది. మామూలుగా కొట్టేస్తే అది ఇంతకుముందు చర్చించింది వస్తుంది. మనం చర్చించుకున్నాం ఆల్రెడీ, మళ్ళీ చెప్పను సమయం దృష్టిలో పెట్టుకొని. ఒక్కసారి ఇందులో మూడు పంక్తులు ఉన్నాయండి, చాలా జాగ్రత్తగా మూడు పంక్తుల్లో ఇంకా ఐదారు లెవెల్లో డిస్కస్ చేయడం జరిగింది. ఇది అగ్రయా ధీర ప్రతిపద్యంతి నిత్యం, మొదటి పంక్తి అండి. అగ్రయా ధీరాహ ప్రతిపద్యంతి నిత్యం. రెండవ పంక్తి నిత్య సన్నిహితం గుహాయాం, నిత్య సన్నిహితం గుహాయాం. మూడవది అతీంద్రియం బుద్ధిగ్రాహ్యం అన్నారు. అర్థమైందండి? ఇప్పుడు ఈ పంక్తులు అర్థం చేసుకుందాం. అగ్రయ అంటే పదునైన శుద్ధమైన సూక్ష్మమైన బుద్ధితో అని, ధీర అంటే ధైర్యవంతులు. సరే, ధైర్యం ఉండాలి, పిరికి కాదు. మంచి మార్గం తెలిసినప్పుడు మంచి మార్గం జంప్ అవ్వడానికి వెంటనే జంప్ అవ్వాలి, ఆలోచించకూడదు. ఎప్పుడు ఆలోచించాలి అంటే ఇప్పుడు భగవంతుడు తెలియజేసిన మార్గం కంటే ఇంతకంటే గొప్ప మార్గం నా చేతిలో ఉంది అంటే మనం ఆలోచించాలి. మనకి ఏ మార్గము లేనప్పుడు, శూన్య మార్గంలో నడుస్తున్నప్పుడు, అజ్ఞాన మార్గంలో నడుస్తున్నప్పుడు, మంచి మార్గం భగవంతుడు చెప్పినప్పుడు ఎటువంటి ఆలోచన పెట్టుకుంటున్నాం. తెలుసుకుందాం కొన్ని లక్షల మంది ఏ విధంగా ఈ యొక్క మంచి జీవితాన్ని పొందుతున్నారు, నూట యాభై దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మనం కూడా తెలుసుకోవాలి అనేటువంటి ఆ కృత సంకల్పం ఉండాలి. ప్రతిపద్యంతి అంటే ఏమన్నారు? గ్రహిస్తారండి, అనుభవిస్తారు. ఎవరు గ్రహిస్తారు? సూక్ష్మ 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 బుద్ధి ఉన్నవాడు గ్రహిస్తాడు, ధైర్యవంతుడు, స్థిరమైన నిశ్చయ బుద్ధి కలవాడు, అనుభవిస్తారు, పొందగలుగుతారు. ప్రతిపద్యంతి నిత్యం అంటే ఎల్లప్పుడూ, నిరంతరం. మనం ఏదో అరగంట పూజ చేసుకుని అయిపోయిందండి కాదండి, దానివల్ల ఉపయోగం లేదు. నిత్య సన్నిహితం, ఎల్లప్పుడూ సమీపములో ఉంటుంది. గుహాయాం అంటే హృదయ గుహలో, అంతర్ముఖం. ఇది బాహ్య బాహ్య జ్ఞానం కాదు, ఇది ఆత్మజ్ఞానం అంటే ఆంతరిక లోపలికి వెళ్ళాలి. ఆత్మజ్ఞానం పొందితేనే అప్పుడు ఇవన్నీ తెలుస్తాయి. బుద్ధిగ్రాహ్యం చూసారా, అతీంద్రియం బుద్ధిగ్రాహ్యం. అతీంద్రియం అంటే ఇంద్రియాలకు అతీతమైనది, ఇంద్రియాలకు అతీతమైనది. సుఖమాత్యంతికం బుద్ధిగ్రాహ్యం అతీంద్రియం అంటాడు గీతలో ఆరు ఆరు ఇరవై ఒకటి రాసుకోండి. బుద్ధిగ్రాహ్యం అంటే బుద్ధికి మాత్రమే గ్రాహ్యమైనది, బుద్ధిచే గ్రహించదగినది. బుద్ధి బుద్ధిని మూసుకున్నారంటే మీరు దీన్ని రిజెక్ట్ చేస్తారు అదనమాట. ఇప్పుడు ఒకసారి ప్రతి పంక్తి యొక్క అర్థాన్ని మనం తెలుసుకుంటే ఈ యొక్క విషయం ఇంకా స్పష్టమవుతుంది. అగ్రయా అన్నాడు. మొదటి పదం ఏంటంటే అగ్రయా ధీరాహ ప్రతిపద్యంతి నిత్యం. ఆ పద ప్రతి పదం యొక్క అర్థం తెలుసుకుందాం. అగ్రయ అంటే పదునైన శుద్ధమైన బుద్ధి, అంటే వికారాలు లేని పవిత్ర బుద్ధి, రాజయోగ తపస్సుతో శోభించిన ఇంటలెక్ట్ అంటే సరే, రాజయోగ తపస్సుతో శోభించిన ఇంటలెక్ట్ అంటున్నారు. శ్రీమతమును అనుసరిస్తూ వచ్చిన సద్బుద్ధి. శ్రీమతమాదం ఎవరు బుద్ధి ఇవ్వలేరండి మనుషులు, ఎవరు ఇవ్వలేరు. ఎంత పెద్ద గొప్ప గోస్వామిలైనా, ఎంత మహామండలేశ్వర్లైనా, జగద్గురువులైనా, వర్తమానంలో ఉన్న ఎంత పెద్దవాళ్ళైనా గుర్తుపెట్టుకోండి, వాళ్ళు మనకి ఈ సద్బుద్ధిని ఇవ్వలేరు.
బుద్ధి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో స్థూల బుద్ధి, ఒకటి స్థూల బుద్ధి ఏమంటారు, స్టోన్ ఇంటెలెక్ట్ అంటారు. అంటే ఇక్కడ వర్తమానంలో మనం ఏదైనా పని చేయడానికి అక్కడ బుద్ధి వాడతాం, దొంగ పనులు చేయడానికి ఇంకెక్కువ బుద్ధిని వాడతాం. అదే లంచం తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, కాంట్రాక్ట్ వంద కోట్లు, దీన్ని ఎంత తీసుకోవాలి, టూ పర్సెంట్ ఇవ్వండి, ఇరవై లక్షలు ఇవ్వండి, అక్కడ బుద్ధి వాడతాం. అది కాదు బుద్ధి, భగవంతుడు ఇచ్చిన బుద్ధి. భగవంతుడు ఇచ్చిన బుద్ధి దానికోసం కాదు. అందుకనే హిందీలో దిల్సే దిమాక్సే అంటారు. దిమాక్ అంటే అది, దిల్సే అంటే ఏంటంటే ఆత్మచింతన, దిల్ అంటే మనసు, ఆంతరిక బుద్ధి. శ్రీమతమును అనుసరిస్తూ వచ్చిన సద్బుద్ధి, మన్మనాభావ స్థితిని స్వీకరించగల పవిత్ర దృష్టి. మన్మనాభావ, నీ మనసు నాకు ఇచ్చేసేరా, మనసు కుంగిపోయింది, మానసిక ఒత్తిడితో బతుకుతున్నావు, నిరంతరము బీపీ షుగర్లు ఇవన్నీ ఉన్నాయి నీకు, టెన్షన్తో ఉన్నావు, ఏదో సాధిద్దాం అనుకుని ఉరుగులు పరుగులు పెడుతున్నావు. రెండోది ఏమన్నాడు, ధీరాహ అన్నాడు, స్థిర బుద్ధి నిర్భయత. ధీరత్వం అంటే ఎవరిని కేర్ చేయడు, ఎవరిని కేర్ చేయడు. ప్రపంచం అంతా ఒక మీరు మార మీ మార్గం తప్పు, మీ మార్గం తప్పు, మీ మార్గం తప్పన్నా అటువంటి ఆ ధైర్యం ఉన్నవాడు, సత్య మార్గంలో నడుస్తున్నాను అన్నటువంటి విశ్వాసం ఉన్నటువంటి వాడు, భగవంతుని యొక్క ప్రాప్తులు, గుణాలు, జ్ఞానము అనుభవం చేస్తున్నవాడు ఎక్కడ వణకడు తొణకడు. దీనికి ఇంకా తోడుగా ఏం చేస్తాడంటే అందరూ కూడా పరమాత్మను తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా యోగంలో పరమాత్మను వేడుకుంటాడు. వీళ్ళు అజ్ఞానంలో ఉన్నారు కారణంగా వాళ్ళు ఏదో రాళ్ళు విసురుతున్నారు, వాళ్ళకు కూడా జ్ఞాననేత్రాన్ని తెరిపించు తండ్రి అని చెప్పి ప్రార్థిస్తారు. శుభ భావన. ఎందుకంటే వారి దృష్టిలో తెలుసుకున్న వాళ్ళు పరమాత్మ సంతానమే, తెలుసుకోని అజ్ఞానంలో ఉన్న వాళ్ళు కూడా పరమాత్మ సంతానమే. అందుకని ఏం చెప్పాడు, ధీర అంటే స్థిరబుద్ధి, నిర్భయత. భగవంతుడు ఎవరు, మీరు ఎవరు, నేనెవరిని, పరమాత్మ అంతే. నిశ్చయ బుద్ధి, అంతర్ముఖత, శరీరాసక్తిపై విజయం. ఎప్పుడు దేహ దేహాభిమానం, దేహాభిమానం, నిరంతరం నేను దేహం. మీరు ఎవరండి అంటే సీజీఎం అన్నాడు. రిటైర్ అయిపోయిన తర్వాత ఎక్స్ సీజీఎం అంటాడు. ఇక ఈ లేబుల్ పెట్టుకునే కూర్చుంటాడు జీవితకాలం అంతా కూడా. శరీరాసక్తిపై విజయం. మాటల కన్నా స్మృతి శక్తికై శక్తిపై ఆధారపడిన తపస్సు ఉన్నవారే సూక్ష్మానుభవం పొందగలరు. మాటలు అక్కర్లేదు, సైలెన్స్ is golden అన్నది చూసారా. స్మృతియాత్ర, దానిపై ఆ శక్తినే దాని తపస్సు అంటారు. అటువంటి తపస్సు ద్వారానే మీరు సూక్ష్మమైన అనుభవం ఉంది. నిత్య సన్నిహితం అన్న రెండో విషయం, ఎల్లప్పుడూ సమీపంలో ఉన్నది. అర్థమైందండి? ఏంటిది? ఎవరితో సమీపంగా ఉంటాడు? ఆత్మ యొక్క సమీప ఆత్మ యొక్క అనుభవంలోకి వచ్చి వచ్చారంటే పరమాత్మతో సమీపంగా ఉంటారు. అర్థమైందండి? పరమాత్మ సమీపంగా ఉంటాడు. పరమాత్మ దూరంలో ఉన్న దేవుడు కాదు, ప్రతి క్షణము ఆత్మతో యోగయుక్తి ద్వారా సన్నిహితుడు. పరమాత్మ సన్నిహితుడు. మన్మనాభవలో ఆయన అత్యంత సమీపము. పరమాత్మని పొందడానికి ఒకే ఒక లక్షణం ఉండాలి, ఆత్మిక స్థితిని అనుభవం చెయ్యాలి. అర్థమైందండి? దీన్ని రాజయోగ అంటారు. భగవంతుడు మా తోడున్నాడు, ఎప్పటికీ భగవంతుడు మా తోడున్నాడు అనుకుని ఇన్ని లక్షల మంది చక్కగా వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. కర్మయోగిగా ఉండి మంచి పనులు చేస్తున్నారు, సమాజాన్ని ఉద్ధరించే పనులు చేస్తున్నారు.
నాలుగో విషయం గుహాయాం అన్నాడు. గుహాయాం అంటే హృదయ గుహలో. హృదయం అంటే దివ్య బుద్ధి, డివైన్ ఇంటలెక్ట్ హృదయం. ఈ హృదయం అంటే ఇది కాదు, ఫిజికల్ కాదు. అంటే బుద్ధి నేత్రం తెలుసుకుంటేనే మనకి ఈ విషయం అర్థం అవుతుంది. మనసు బుద్ధి సంస్కారాల అంతర్గత ప్రదేశం అంటే ఇది. అహంకారపు పొరలు తొలగితే ఆత్మ పరమాత్మ సంబంధం ప్రత్యక్షం. అహంకారం పోవాలి. నేను చాలా గొప్పవాడు, ఏమి గొప్పవాడు కాదు. అతీంద్రియం అన్నాడు. నెక్స్ట్ ఇంద్రియాలకు అతీతమైనది అంటే దైవానుభవం. కన్ను చెవి స్వరం. ఈ దైవానుభవం అంటే ఏంటి? ఈ కన్ను చెవి స్పర్శతో కాదు, ఆలోచన భావోద్వేగంతో కూడా కాదు. ఇది పవిత్ర బుద్ధి జ్ఞాన దృష్టి ద్వారా మాత్రమే సాధ్యం. మన యొక్క నిజ స్వరూపంలో వచ్చినట్టయితే ఆటోమేటిక్గా కరెంట్ పాస్ అవుతుంది. అది మీకు ఎక్స్పెరిమెంట్ చేస్తాను తర్వాత రాబోయేది. ఇది రాజయోగం యొక్క ప్రధాన సూత్రం. ఏంటంటే దైవానుభవం ఎక్కడవుతుంది? ఫిజికల్ ఇంద్రియాలతో కాదు. అర్థమైందండి? నెక్స్ట్ బుద్ధిగ్రాహ్యం అన్నాడు. బుద్ధిగ్రాహ్యం అన్నాడు. అతీంద్రియం చెప్పాం కదా, బుద్ధిగ్రాహ్యం అంటే బుద్ధిచే గ్రాహ్యము అంటే పరమాత్మక అనుభవం భావోద్వేగం ద్వారా కాదు, బుద్ధితో యోగము చేయడం వల్ల. వృత్తి ప్లస్ పవిత్రత is equal to బుద్ధికి దివ్యశక్తి. వృత్తి పవిత్రత అంటే ఆత్మశుద్ధిగా ఉండాలి. ఈ దివ్య బుద్ధి ద్వారానే సూక్ష్మ అనుభవం. ఆఖరి మహావాక్యం అండి, ఒకటే ఒక పారాగ్రాఫ్ ఇచ్చాడు. శుద్ధమైన సూక్ష్మమైన బుద్ధి కలిగిన ధీరులు మాత్రమే హృదయ గుహలో ఎల్లప్పుడూ సమీపంలోని ఉన్న ఇంద్రియాలకు అందని ఈ ఆత్మ. ముందు ఆత్మతత్వం ఇంపార్టెంట్, పరమాత్మ కాదు, ఆత్మతత్వం ఇంపార్టెంట్. ఇంద్రియాలకు అందని ఈ ఆత్మతత్వాన్ని అంటే తన అసలు స్వరూపాన్ని, శాంతి పవిత్రత జ్యోతితో కూడిన స్వరూపాన్ని తమ బుద్ధిచే అనుభవింపగలుగుతారు. భగవద్గీతలో చెప్పిన విషయాన్నే కదండి. ఇక్కడ ఉపనిషత్తులని పేరు మీద ఇవన్నీ వస్తున్నాయి. ఇప్పటికే మనం ఎన్ని చర్చించుకున్నాం, చాలా చెప్పి ఒక మోర్ దాన్ ఒక ఇరవై ఐదు చెప్పి మంత్రాలు, ఉపనిషత్తుల్లో మంత్రాలు అంటారు. ఇక్కడ ఏం చెప్పాడు? మీరు ధర్మ మార్గంలో వెళ్ళాలి, దేహభ్రాంతిని విడిచిపెట్టాలి, బుద్ధినేత్రాన్ని తెలుసుకోవాలి. పరమాత్మ అనుభవం చేయాలంటే ఆత్మనేత్రం ఆత్మానుభూతి చేసుకోవాలి. ఆటోమేటిక్గా పరమాత్మ గుణాలు శక్తులు మీలో ప్రవహిస్తాయి. కాలం యొక్క విలువైనటువంటి కాలమైన సమయాన్ని గుర్తించండి. అదేవిధంగా ఎనభై నాలుగు లక్షల మనుషులలో ఒక భగవంతుడు మాత్రమే మనిషికి మాత్రమే బుద్ధినిచ్చాడు, అది తెలుసుకోండి. మూఢత్వాన్ని విడిచిపెట్టండి. ఎందుకంటే ఇప్పుడు స్వర్గము నరకము మధ్యలో ఉన్న గీత ఒక డాట్ ఉంది చూసారా, ఇటు స్వర్గము ఇటు నరకము మధ్యలో ఉన్నారు. నిర్ణయం మీరనమాట. నాకు స్వర్గం వద్దు అంటే నరకంలోకి వెళ్తారు, స్వర్గం కావాలి అంటే ఏ శక్తి కూడా మిమ్మల్ని ఆపలేదు. ఇక్కడతో మనం ఈ యొక్క విషయాన్ని ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో ఈసారి యక్ష ప్రశ్నలు ఇరవై ఐదవ ప్రశ్నతో పాటు అదేవిధంగా శ్రీమద్ భగవద్గీతలోని శ్లోకాన్ని తీసుకుందాం. అందులో లోతైన తత్వాన్ని చర్చిద్దాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల తత్వసారాన్ని మనకు సవివరంగా విశ్లేషించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.